Welcome to P V R News. బంగారం, వెండి ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయి. నేడు మరో భారీ పెరుగుదల కనిపించింది. ఎంసీఎక్స్, బులియన్ మార్కెట్ రెండింటిలోనూ బంగారం, వెండి ధరలు రికార్డు సృష్టించాయి. ఎంసీఎక్స్ లో ఉదయం ట్రేడింగ్ లో బంగారం మూడు శాతం కంటే ఎక్కువ పెరిగి మొదటిసారిగా పది గ్రాములు ఒక లక్ష అరవై రెండు వేలకు చేరుకుంది. ఫ్యూచర్స్ నాలుగు వేల ఏడు వందల కంటే ఎక్కువ పెరిగి ఒక లక్ష అరవై రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిదికి చేరుకోవడంతో బంగారానికి ఇది రికార్డు స్థాయిలో పెరగనుంది.
బంగారం, వెండి ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయి. జనవరి ఇరవై ఎనిమిది మరో భారీ పెరుగుదల కనిపించింది. ఎంసీఎక్స్, బులియన్ మార్కెట్ రెండింటిలోనూ బంగారం, వెండి ధరలు రికార్డులను సృష్టించాయి. ఎంసీఎక్స్లో ఉదయం ట్రేడింగ్లో బంగారం మూడు శాతం కంటే ఎక్కువ పెరిగి మొదటిసారిగా పది గ్రాములకు ఒకటి పాయింట్ అరవై రెండు లక్షలకు చేరుకుంది. ఫిబ్రవరి ఫ్యూచర్స్ నాలుగు వేల ఏడు వందల కంటే ఎక్కువ పెరిగి ఒక లక్ష అరవై రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిదికి చేరుకోవడంతో ఇది బంగారానికి రికార్డు స్థాయి. మార్చిలో వెండి ఫ్యూచర్స్ కూడా ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల రూపాయలు పెరిగి కిలోకి మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల యాభై ఐదు రూపాయల కొత్త రికార్డును తాకింది. ప్రపంచ అనిశ్చితి, బలహీనమైన డాలర్, బలమైన స్పాట్ డిమాండ్ కారణంగా రెండు విలువైన లోహాలలో ఈ పెరుగుదల కనిపించింది. ప్రపంచవ్యాప్తంగా భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. దీని ఫలితంగా పెట్టుబడిదారులు సురక్షిత స్వర్గధామాల వైపు పారిపోతున్నారు. యుఎస్ డాలర్ ఇండెక్స్ కూడా తగ్గుతుంది. నాలుగు సంవత్సరాల కనిష్ట స్థాయికి చేరుకుంది. బలహీనమైన డాలర్ విదేశీ కొనుగోలుదారులకు బంగారాన్ని చౌకగా చేస్తుంది. ట్రంప్ సుంకాల విధానం ప్రపంచ వాణిజ్యం, ఆర్థిక వృద్ధిపై అనిశ్చితిని పెంచింది. భారతదేశం యుఎస్ వాణిజ్య ఒప్పందం గురించి సానుకూల సంకేతాలు ఇంకా కనిపించలేదు. అయితే అధిక ధరలకు భయపడి చాలా మంది పెట్టుబడులు పెట్టడం మానేశారు. రికార్డు స్థాయిలో బంగారం, వెండిలో పెట్టుబడి పెట్టడం విలువైనదేనా అని మదుపుదారులు ఆలోచిస్తున్నారు. ఈ స్థాయిలలో పెట్టుబడి పెట్టడం వల్ల భవిష్యత్తులో రాబడి వస్తుందా లేదా నష్టాలు వస్తాయా అనే సందేహం కూడా కనిపిస్తుంది.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.